అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. Rajadhani files Amaravati రైతుల, అంటే amaravati కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల కష్ట నష్టాల మీద ఒక సినిమా అయితే తీయడం జరిగింది. కానీ పేర్లన్నీ మార్చేశారు. ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్, amaravatiని ఐరావతి, ఏదో కొంత వాళ్ళ పేర్లు మార్చుకొని, అంటే సెన్సార్లో ఇబ్బందులు లేకుండా, అప్పటికీ కూడా సెన్సార్లో చాలా ఇబ్బందులు అయితే కొన్ని సీన్లు తీసేశారు, కొన్ని డైలాగులు కూడా మార్చారు అని వాళ్ళు చెప్పారు. అయితే నిన్న మీడియా సమావేశం నిర్వహించారు. చాలా విషయాలు వాళ్ళ కష్ట నష్టాలు అన్నీ అయితే చెప్పినారు. కానీ ఒక విషయం మాత్రము నన్ను కొంచెం ఆలోచింపజేసింది. ఈ సినిమాలో నటించడానికి కనీసం ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా రాలేదంట. తెలుగు నేటివిటీకి చెందినటువంటి హీరోలు కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ ఎవరు కూడా సాహసించలేదంట. సినిమా కథ విన్న తర్వాత, అయ్యా నాకు ఆడబిడ్డ ఉంది, పెళ్లి కావాల్సిన పిల్లకాయలు ఉన్నారు, దయచేసి నన్ను వదిలేయి, ఈ ప్రాజెక్టు నేను చేయలేను అని చెప్పి భయపడి పరారైపోయారంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి ఎంత భయపడుతున్నారో మీరే అర్థం చేసుకోండి. ఇది ఒక రైతుల సమస్య. వాళ్ళు ఆశపడ్డారో, అత్యాశకి వెళ్ళారో, తప్పు చేశారో, ఒప్పు చేశారో పక్కన పెట్టేసేయండి. కానీ అక్కడ ఒక సమస్య అయితే ఉంది. రాజధాని కోసం వాళ్ళు భూములు ఇచ్చారు, ఉచితంగానే ఇచ్చారు. అంటే వాళ్ళకి తర్వాత ఏదో ఫ్లాట్స్ ఇస్తా ఉన్నారు, తర్వాత కౌలు ఇస్తా ఉన్నారు. అవన్నీ పక్కన పెడితే ముందైతే వాళ్ళు భూములు ఇచ్చారు. దేనికోసం ఇచ్చారు? రాజధాని కోసం ప్రభుత్వానికి ఇచ్చారు, ప్రభుత్వం మీద నమ్మకంతో ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఎవరైతే ఏ ప్రభుత్వ హయాంలో అయితే వాళ్ళు భూములు ఇచ్చారో వాళ్ళని కాకుండా వేరే పార్టీకి ఓట్లు వేశారు, గెలిపించారు. ఆ రాజధాని ప్రాంతంలో ఉండేటటువంటి మంగళగిరి కానీ, తాడికొండ కానీ, ఆ జిల్లాకు సంబంధించినటువంటి అనేక నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించారు వాళ్ళు. ఎవరు ఎన్ని చెప్పినా వినలేదు. ఇంకా బాగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఈ రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి వాళ్ళు ఆశించారు. కానీ వాళ్ళ గొంతే కోసారు, చివరికి వాళ్ళ బొచ్చులోనే మట్టి కొట్టారు. ఈ విషయానికి సంబంధించి ఒక మంచి సినిమా తీద్దాము, వాళ్ళ సమస్యలు అనేది ఈ ప్రపంచానికి తెలియాలి అని చెప్పి ఒక చేసిన చిన్న ప్రయత్నానికి తెలుగు జోనర్ నుంచి ఒక్క యాక్టర్ కూడా ముందుకు రాలేదంటే ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఎక్కడో తమిళనాడు నుంచి పాపం ఆయన వినోద్ కుమారు, వాణి విశ్వనాథ్ గారు, తర్వాత హీరోగా కూడా తమిళ యాక్టర్ అనంట అతను, వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళు ఏదో కొంచెం ధైర్యంగా వస్తే వాళ్ళని కూడా అడుగుతున్నారంట, మీరు ఇంత ధైర్యంగా ఎట్లా నటిస్తున్నారు ఈ సినిమాలో అని చెప్పేసి. అంటే చూడండి, రేపు ఇంకొక సమస్య వస్తుంది అనుకో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకొక సమస్య వస్తుంది అనుకో, అంటే మీ గురించి మాట్లాడేదానికి ఎవరు కూడా సాహసం చేయరు. మీ కష్టాలు మీరు పడాల్సిందే. రేపు మీ ఇళ్ల మీద పడి దోచుకు తిన్నా, మిమ్మల్ని కట్టుబట్టలతో మెడబెట్టి బయటికి లాగేసినా కానీ మీ గురించి ఈ దేశంలో ఎవరు కూడా మాట్లాడరు. ఇది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఆఫ్టర్ ఆల్ ఒక సినిమా, ఈ దేశంలో ఎన్నో సమస్యల గురించి ఎన్నో సినిమాలు వచ్చున్నాయి. వాళ్ళంతా ధైర్యంగానే చేశారు. ఎక్కడో పశ్చిమ బంగాల్కు సంబంధించి, పంజాబ్కు సంబంధించి, మీకు బాగా తెలిసిన సినిమా తమిళనాడులో రైతులు పడ్డ కష్టాల గురించి చిరంజీవి గారు కూడా ఒక సినిమా తీశారు. ఇట్లా ఎన్నో మంది సినిమాలు తీసున్నారు, కానీ ఎక్కడ అడ్డంకులు లేవు. ఇప్పుడు ఈ సినిమాకు కూడా కోర్టుకి వెళ్ళింది గవర్నమెంట్. ఈరోజు లంచ్ మోషన్ పిటిషన్ ఏదో అయిపోతుంది, రేపు 15వ తేదీ రిలీజ్ని ఆపమని చెప్పి. అది ఏమవుతుందో కోర్టు నిర్ణయం తీసుకుంటుంది, అది తర్వాత విషయం. కానీ ఇక్కడ మీరు కీలకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ఆలోచించుకోండి. ఇది మీ సమస్య కాకపోవచ్చు, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం సమస్య కాకపోవచ్చు. అంటే మీ దృష్టిలో, నా దృష్టిలో అయితే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొత్తానికి సంబంధించిన సమస్య, ఒక క్యాపిటల్ అనేది. కానీ ఒక రైతుకు సంబంధించినటువంటి సమస్య, అన్నం పెట్టే రైతుకు సంబంధించినటువంటి సమస్య, ఆ సమస్య గురించి మాట్లాడడానికి కూడా నోరు పెగలట్లేదు, భయపడి చచ్చిపోతున్నారంటే రేపు మీకంటూ ఒక సమస్య వస్తే దాని గురించి ఎవరు మాట్లాడతారు? కాబట్టే ఎన్నో విధాలుగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యవాది కాదు, అతను విమర్శని తీసుకోలేడు, మీ పోరాటాన్ని స్వాగతించలేడు. ఆయన వ్యక్తిగతంగా చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆయనకి, అందువల్లే కక్షపూరితంగా వ్యవహరిస్తాడు మీ మీద. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మార్చండి అని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటానే ఉన్నాం. కానీ మీరు సంక్షేమాలు అంటున్నారు, అవి అంటున్నారు, ఏవేవో అంటున్నారు. ఈరోజు మీకు ముష్టి 10 రూపాయలు వేసినంత మాత్రాన మీ నోళ్ళు కుక్కేస్తే ఈరోజు రాజధాని రైతులకు మాత్రమే పరిమితమైనటువంటి సమస్య రేపు మీ ఇంటి తలుపు తట్టొచ్చు. దాన్ని కూడా ఆలోచించండి. అప్పుడైనా మీ తరపున మాట్లాడడానికి ఎవరో ఒకరు కావాలి కదా. అప్పుడు కూడా అందరూ భయపడ్డారనుకో, మీరు నిరాశ్రయులు అయిపోతారు. రేపు 15వ తేదీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ rajadhani files అనే సినిమా రిలీజ్ అవుతుంది. ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాళ్ళు 2 సంవత్సరాల పాటు కష్టపడ్డారంటే ఈ అడ్డంకులు ఏం పెద్ద కష్టం కాదు వాళ్ళకి. ఒకవేళ థియేటర్లో రిలీజ్ కాకపోయినా ఓటీటీలో అయినా రిలీజ్ చేస్తారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ సినిమాకి నైతికంగా మద్దతు తెలపండి, ఆ సమస్యను అర్థం చేసుకోండి. సినిమా చూడకుండా ఏదో లేదు పొలిటికల్ డ్రామా అనుకోకండి. వాళ్ళైతే పొలిటికల్ డ్రామా అని చెప్పట్లేదు. ఆ రైతులు పడ్డ కష్టాలు జడ్జిమెంట్ చేయండి దాని మీద. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది కూడా మీరు ఒక నిర్ధారణకు రండి.
వాళ్ళు అవాస్తవాలు చెప్తున్నారా, నిజంగానే ఆ రైతులు అక్కడ కష్టపడ్డారా, వాళ్ళు ఏం చేశారు, ఎన్ని సాధక బాధకాలు అనుభవిస్తున్నారు వాళ్ళని అంతా తెలుసుకొని మీరు ఒక నిర్ధారణకు రండి. మీ అభిప్రాయం మేరకు కొద్ది రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కాబట్టి ఆ ఎలక్షన్లో మీ నిర్ణయం తీసుకోండి. రైతులు అన్నం పెట్టే రైతుకి ఎప్పుడు కూడా మన దేశంలో అంటాం జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి. మనం జవాన్కి ఎంత ప్రాధాన్యత ఇస్తామో, మన గుండెల్లో పెట్టుకొని ఎలా పూజిస్తామో రైతు కూడా అంతే. అన్నం పెట్టే చెయ్యి, దాన్ని అన్యాయం చేయకండి ఎటువంటి పరిస్థితిలో కూడా. ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.